ఏంటి కనిపిస్తున్న ప్యాకింగ్ తతంగం అంతా అనుకుంటున్నారా? ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అండ్ రెగ్యులర్గా మన వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకి ఇది ఏంటో అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. సో అవునండి, ఇది మన కొత్త బ్రాండ్. ఏం రిలీజ్ చేశాము, శాంపిల్ పీస్కి ఇదంతా ప్యాకింగ్ ఇప్పుడు జరిగిండేది. ఆర్డర్స్ ఆల్రెడీ అయిపోయాయి, డిస్పాచ్ అయిపోయాయి. సీడ్స్తో పాటు ఇవి కూడా ప్రతి ఒక్కరికి ఒక శాంపిల్ అయితే పంపించాము. సో ఏంటి, ఏం చేశాము, ఇది ఎలా వాడుకోవాలి అనేది నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. చూసారు కదా, ఈ మూలికలు, ధాన్యాలు ఇవన్నీ కూడా ఈ పౌడర్ చేయడానికే యూజ్ చేశాము. చాలా రకాలు పడ్డాయి, కొన్ని అయితే ఏంటివి అనేది కూడా చెప్పలేని విధంగా పౌడర్ చేసి పెట్టాము. ఇవన్నీ కూడా మీకు అందించిన శాంపిల్ పీస్లోనే ఉన్నాయన్నమాట. ఇది అన్ని స్కిన్ టైప్స్కి యూజ్ చేసుకోవచ్చు. అంటే అందరూ ప్రతి ఒక్క స్కిన్ వాళ్ళు, అంటే oily skin, dry skin, normal skin ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చండి. అన్ని మూలికలు ఏం వేసింది చూపించాం, కానీ ఇందులో మాత్రం ఈ రెండు పాత్రల్లో పౌడర్స్ చేసి పెట్టేశాం. ఎందుకంటే కొద్దిగా సీక్రెట్ అనేది ఉండాలి కదా మా ప్రోడక్ట్కి, అందుకనేసి అవి ఏంటివి అనేది అయితే నేను చెప్పనండి. సో అవన్నీ పౌడర్ చేసి చక్కగా ఇలా ప్యాక్ చేసేసి లేబుల్స్ వేసేసి మీ అందరికీ ఈ మంత్ సీడ్స్ ఆర్డర్ పెట్టిన వాళ్ళందరికీ నేనైతే శాంపిల్ పీస్ పంపించాను. ఇందులో ఏ మాత్రం కెమికల్ అనేది లేదు. 100కి 100% మనం ఆయుర్వేదిక్ హెర్బ్స్, మూలికలు అన్నీ వాడాము, ధాన్యాలు ఇవి మాత్రమే వాడాము. కాబట్టి పుట్టిన బిడ్డ నుంచి కూడా మీరు అందరూ యూస్ చేసేసుకోవచ్చు. మగపిల్లలకి కాదు, మగపిల్లలకి వేరే చేస్తాము. ఇది ఆడపిల్లల ప్రోడక్ట్ మాత్రమే. ఇది సున్నిపిండి లాంటిదే, కానీ అన్ని చర్మ సమస్యలకి అంటే ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్, పింపుల్స్ కానీ, ఈ ప్యాకింగ్ బ్యాక్ సైడ్ నేనైతే వేయించాను. పింపుల్ ప్రాబ్లమ్కి తొందరగా ఏజ్ పెరగకుండా ఉంటుంది కంటిన్యూగా వాడితే. ఫస్ట్ ఎలా వాడాలి అనేది మాత్రం ప్యాకింగ్ పైన నేను వేయించలేదు. ఎలా వాడాలి అనేది నేను షార్ట్ వీడియోస్ కూడా తీస్తూ ఉంటాను. బేసిక్ అయితే చెప్తాను. మనం బాత్ పౌడర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు స్నానంకి. సమస్యలు ఉన్న వాళ్ళు ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఆయిల్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి వాళ్ళు పెరుగులో కలిపి కూడా ప్యాక్ వేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్లో కూడా కలిపి వేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఆయిలీ స్కిన్ వాళ్ళు పెరుగు అంటే మీగడ లేని పెరుగులో అన్నమాట. ఇక డ్రై స్కిన్ వాళ్ళు కాస్త మీగడ కలిపిన పెరుగులో కానీ పాలల్లో కానీ కలిపి ప్యాక్ వేసుకోవచ్చు. ప్యాక్ కూడా పెద్ద ఇది ఏం లేదండి, ఎలా ఏమి అనేది టెన్షనే లేదు. ఇది మొత్తం హెర్బల్ కాబట్టి ఆయుర్వేదిక్ న్యాచురల్ ప్రోడక్ట్స్తో మనం అడవిలో దొరికే మూలికలు అన్నీ కలిపి చేసాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, టెన్షనే లేదు. ఒకటే ఒక చిన్న మాట, గట్టిగా రబ్ చేయకండి. ఇది స్క్రబ్బింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది. అలా యూజ్ అవ్వడానికి కొంచెం పరగ్గా ఉండేలాగా గ్రైండ్ చేయడం జరిగింది. దానివల్ల మీరు గట్టిగా స్క్రబ్ చేశారు అంటే, రుద్దారు అంటే స్కిన్కి కొంచెం మంట అనిపిస్తుంది. సో ఫేస్కి కాస్త లైట్గా రుద్దేసేయండి, బాడీకి కొద్దిగా ప్రెషర్ పెట్టినా ప్రాబ్లం లేదు. ఇది మొత్తానికి బాత్ పౌడర్ లాగా స్నానానికి సున్నిపిండి లాగా యూస్ చేసుకోవచ్చు. మనకి tan తగ్గడానికి, ఎండకి అలా తిరిగినప్పుడు స్కిన్ అంతా బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా, tan తగ్గడానికి glow ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. స్వెట్ ఎక్కువ పడి అంటే చెమట ఎక్కువ పట్టడం వల్ల బాడీ స్మెల్ ఎక్కువ ఉంటుంది కొందరికి, అలాంటి వాళ్ళు కూడా దీంతో pack or full body bath powder లాగా యూస్ చేస్తే ఆ స్మెల్ కూడా తగ్గిపోతుందండి వాళ్ళకి. మాయిశ్చరైజర్ లాగా కూడా యూజ్ అవుతుంది ఇది సున్నిపిండి. మనకి స్కిన్ తొందరగా డ్రై అవ్వకుండా, పొట్టు లేయకుండా చాలా బాగా పనిచేస్తుంది. యాంటీ ఏజింగ్ అంటే ఏజ్ ప్రివెన్షన్ కూడా, తొందరగా ముడతలు ఇలాంటివి రాకుండా ఉంటుంది రెగ్యులర్గా వాడితే. మొటిమలు కూడా ఉన్నవి తగ్గడంతో పాటు మళ్ళీ మళ్ళీ కూడా రాకుండా కూడా తగ్గిస్తుంది. ఎక్స్ఫోలియేటింగ్ స్క్రబ్ లాగా నేను ముందే చెప్పాను కదా, స్క్రబ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు ఇది అనేసి. జస్ట్ స్నానం చేసేటప్పుడు ఫుల్ బాడీ మనము కొద్దిగా పేస్ట్ లాగా చేసుకునేసి రుద్దేసి నీళ్ళతో కడిగేసుకోవడమే. ఇక tan ప్రివెన్షన్ కూడా, glow ప్యాక్ అన్నాను కదా, ఇది ట్యాన్ని తగ్గించడం, glow తీసుకురావడంలో కూడా హెల్ప్ చేస్తుంది. అన్ని హెర్బ్స్ కాబట్టి పుట్టిన బిడ్డ నుంచి కూడా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, కొంచెం రబ్ చేయడం తగ్గించండి. అంటే ఫేస్కి కాస్త నెమ్మదిగా రుద్దండి, బాడీకి కాస్త ప్రెషర్ పెట్టినా పర్లేదు. ఇక చిన్న పిల్లలకి, పుట్టిన బిడ్డలకి, చిన్న పిల్లలకి అసలు రుద్దకపోవడమే మంచిది. నార్మల్గా అప్లై చేసి కళ్ళల్లోకి వెళ్లకుండా చూసుకోండి. పసుపు ఇదంతా కస్తూరి పసుపు కలిపి ఉంటాం కాబట్టి కొద్దిగా మంట పుడుతుంది కళ్ళు. అలా కళ్ళల్లోకి వెళ్లకుండా కాస్త అప్లై చేయడము, పేస్ట్ లాగా చేసి నీళ్ళు పోసేయడం, అలా ఎక్కువ రుద్దడం లాంటిది చెయ్యొద్దు పసిబిడ్డలకి. వాళ్ళ స్కిన్ ఇంకా సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి. అంతకు మించి ఇంకా వేరే ఎటువంటి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కంప్లీట్ మనకి నేచర్ ఇచ్చిన ప్రోడక్ట్ అనుకోవచ్చు. ఇప్పటి వరకు మన గార్డెనర్స్ మొత్తం ఆర్గానిక్గా పండించుకొని ఆరోగ్యం కోసం న్యాచురల్గా పండించినవే తిన్నాము. ఇక న్యాచురల్గా పండించడమే కాకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసిన ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ వల్ల అందం కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకుంటారు అనుకుంటున్నాను. డౌట్స్ ఏమన్నా ఉంటే నా వాట్సాప్ నెంబర్ మీకు అందరికీ తెలుసు కదా. మీ డౌట్స్ని వాయిస్ మెసేజ్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ నాకు పంపించండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. ఒకవేళ మీకు ఇంకా ఏవైనా స్కిన్ ఇష్యూస్ ఉంటే నాకు చిన్న 1 మినిట్ లోపు ఉన్న వీడియో కానీ, ఒక క్లిప్, ఒక ఫోటో కానీ అలా క్లియర్గా కనిపించేలాగా మీ స్కిన్ ఒక ఫోటో పెట్టినా కూడా నేను దానికి ఆన్సర్ చేస్తాను, ఎలా యూస్ చేసుకోవచ్చు, ఏం జాగ్రత్తలు వహించాలి అనేసి. సో ఇది అండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇది ఆర్డర్ పెట్టుకోవడానికి కూడా నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you so much for your support. Thanks for watching.